Hello guys, welcome back to my channel Rajithamusku_vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో నేనైతే మస్తున్నా. సో ఈరోజు అయితే నేను ఏ పని పెట్టుకున్నా అంటే ఇల్లు సదరడం అయితే పెట్టుకున్నా. ఆల్రెడీ స్టార్ట్ చేసిన. మా బావ స్కూల్ దగ్గరికి అయితే పోయిండు, పిల్లల్ని డ్రాప్ చేసి వస్తాను. సో నేను ఫస్ట్ అయితే మా బెడ్రూమ్లో స్టార్ట్ చేసిన. ఫస్ట్ మా బెడ్రూమ్ తర్వాత పిల్లల బెడ్రూమ్, పిల్లల బెడ్రూమ్ తర్వాత హాలు, కిచెన్. సో ఇంకా కిచెన్ అంటే తర్వాత ఇంకా టైం ఉంది కదా వినాయక చవితికి. సో వినాయక చవితి వరకు అది క్లీన్ చేయొచ్చులే, ఇంకా టూ డేస్ ఉంది కాబట్టి పర్వాలేదు. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో క్లీన్ చేద్దాం ఫస్ట్ అని చెప్పి చేస్తున్నా. కానీ ఒకటి చెప్పాలి మీకు. సో అసలు నాకు ఇన్ని బట్టలు ఉన్నాయని నేను బయటికి తీస్తే కానీ తెలుస్తలే నాకు అసలు. సో నేను డైలీ వేసుకునే టాప్సే ఒక ట్వంటీ ఉంటాయి, సెల్ఫ్లు ఉన్నాయి అవి ఆల్రెడీ డైలీ రెగ్యులర్గా వేసా అవి. ఇప్పుడు మొన్న మా చెల్లి వస్తే మా చెల్లెకు ఒక టెన్ టాప్స్ ఇచ్చిన, టాప్స్ లెగ్గిన్స్ ఒక టెన్ ఇచ్చిన. సో శారీస్ నేను ఎక్కువ కొనను, మ్యాక్సిమం కొనను, అసలు శారీస్ ఉండవు నా దగ్గర ఎక్కువ కూడా. సో తక్కువ తక్కువనే శారీస్, మరీ ఎక్కువ అయితే తీసుకోను. టాప్సే బుచ్చ టాప్స్ తీసుకుంటాం. టూ ఇయర్స్ బ్యాక్ నేనే కుట్టుకునేదాన్ని అనమాట. మంచి మంచి క్లాత్ డిజైన్ వచ్చేది. ఇక చూసిన క్లాత్ ఏది చూస్తే ఆ క్లాత్ బాగుంటే ఆ బట్టలు తెచ్చుకొని కుట్టుకునేదాన్ని, నేనే స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. సో ఇవన్నీ నేనే స్టిచ్చింగ్ చేసుకునే. ఇదొక టాపు, ఇదొక టాపు, అసలు ఇవన్నీ నేనే స్టిచ్. ఇదొక టాపు, ఇది ప్లేన్, ఇది ఇదొక టాపు, ఇగో ఇదొక టాప్, ఇదొక టాపు, ఇగో ఇదొక టాపు. ఇంక ఇక్కడ బొచ్చడు ఉన్నాయి. ఇగో ఇదొక టాపు, ఇక్కడ ఇంకా బొచ్చడు టాప్స్ ఉన్నాయి. ఇవన్నీ అవే. అసలు ఇన్ని టాప్స్ ఎక్కడవా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే. కానీ నేను ఇవన్నీ ఇప్పుడు ట్రయల్ చేస్తే ఒక్కటి కూడా రావట్లేదు అసలుకి. ఇంత లావు అయిపోయినా నేను అసలు టూ ఇయర్స్ నుంచి. మొన్ననే మా చెల్లెకి వస్తలేవని చెప్పి టెన్ టాప్స్ దాకా ఇచ్చిన. ఇప్పుడు ఇవన్నీ మా బావ చూస్తే కనుక నన్ను తిట్టని తిట్టి తిట్టకుండా తిడతాడు అసలు. ఎప్పుడు టాప్ పట్టలేదు అనగానే ఆయనతో తీస్తున్నా, ఇట్లా ఇట్లా అంటున్నా, సంచిలో పెడుతున్నా, కింద పడేస్తున్నా. సో ఇవన్నీ ఉన్నాయని కూడా తెలియదు మా బావకు. ఇన్ని టాప్స్ నేనే కుట్టుకున్నా అనమాట. సో ఇప్పుడు బాగా రెడీమేడ్ యూజ్ చేస్తున్నా, కుట్టట్లేదు, కుట్టి కుట్టి బోర్ వచ్చిందనమాట. అక్కడ క్లాతులు కూడా ఇప్పుడు అంత సరిగ్గా రావట్లేదు. అప్పుడు మస్తు వచ్చిండే క్లాతులు, అప్పుడు కుట్టుకోబుద్ది అయింది. ఇప్పుడు అస్సలు కుట్టుకోబుద్ది అవుతలేదు, అసలు ఓపిక కూడా ఉండలేదు కుట్టుకోవడానికి. ఏం అర్థం కావట్లేదు అసలు. అసలు ఇవన్నీ చూస్తే పిచ్చి లేస్తుంది, అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అసలుకి. అయ్య దేవుడా. ఇవన్నీ ఒక ట్వంటీ ఫిఫ్టీ సెవెంటీ టాప్స్ ఉన్నాయి నాకు ఇప్పుడు. ఇవన్నీ కౌంట్ చేస్తే సెవెంటీ టాప్స్ దాకా ఉన్నాయి అన్నమాట.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పప్పుచారు అయితే వేయబోతున్నా. పప్పుచారుకి అన్ని రెడీ చేసుకున్నా. పప్పు అయితే ఉడకబెట్టేసిన, పప్పు అయితే ఉడికేసింది. సో అన్నం అయితే వండిన, రైస్ పెట్టేసిన, పప్పు అయితే ఉడికింది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బావ అయితే ఇల్లు దులుపుతుండు. బెడ్ మీద అన్ని బట్టలన్నీ వారేసిన, ఇంకా అవన్నీ తీయాలి శారీస్.
కొన్ని కొనుక్కో,
ఏంది
ఇంకొన్ని కొనుక్కోలేదా?
ఇంకా కొన్ని కొనుక్కోవాలంట, సరిపోవు నాకు శారీస్ తక్కువ ఉన్నాయి అసలుకే.
సరిపోతాయి కావు.
కొన్నే ఉన్నాయి చీరలాగా గవే. అవి బీరువాలే అంటే అవి పార్టీ వేర్, అవి ఇవి డైలీ వేర్. ఇంక ఇటు సైడ్ అను అది కబోర్డు,
ఒక్కరోజన్నా కట్టామా అవి?
ఆహా ఇటు సైడ్ అన్న. ఇంకా
ఒక్కరోజన్నా కడుతున్నాం అవి.
ఆ సెల్ఫ్లో మొత్తం శారీసే.
ఇప్పుడు వేసుకున్న డ్రెస్ ఏముందా?
నైట్ వేసుకున్నా నేను. మరి ఏం చేయాలి, ఇల్లు దులిపేటప్పుడు కూడా సీరే
నా నైట్ కొనుక్కోకి ఇవన్నీ ఎందుకు? ఏమన్నా బావ చేతులు దొరికాయి, జాకెట్లు పడతలేవు.
బ్లౌజులు పట్టుతలేవు అసలుకి. మస్తు శారీస్ ఉన్నాయి, ఒక్క బ్లౌజ్ సెట్ కావట్లేదు. ఆ బ్లౌజులు కుట్టించుకోవాలంటే మళ్ళీ వందలు వందలు కావాలని చెప్పి నేను కుట్టించుకోవట్లేదు. వస్తున్నా అవి తీస్తా మంచం కింద. ఎట్లా పడితే అట్లా పడేస్తాడు, ఇరిటేషన్ వస్తుంది. ఇంకా నేను పొద్దటి చూపిస్తాను అయితే.
చీరల షాపే ఉన్నది ఇంట్లో, షాపే ఉన్నది ఇంట్లో, చీరల షాపు.
ఏంది
సంసారం అంతా చీరలకే అవుతుంది.
సంసారం అంతా నా చీరలకే అవుతుందా?
ఇక్కడ అన్నా అలా పైసలు దాపేద్దాం చీరల కింద.
అర్రే మొన్న ఐదు వందల లోటు దాచిపెట్టినా కానీ ఏడవడింది,
ఏమో చెప్తలేదు కానీ
అంత సీన్ లేదు అలా.
ఏమో దాంట్లో మామూలుతాయి కానీ
దోలాడుకో మరి.
ఒక రోజు దొరికినాయి రెండు వందలు.
అబ్బా చెప్పలే నాకు ఇక.
మరి ఆయన కొరగా ఆయన.
చీరలు ఒక రోజు రెండు వందలు దొరికితే ఆయన కోటర్ తీసుకొచ్చుకుని తాగిందంటే నాకే పిచ్చిలేస్తుంది అసలు ఈ బట్టలను చూస్తే. దేవుడా, ఈ సంచిలా దాని కింద ఇంకిట ఒక సంచి ఉందా సంచిలా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బెడ్రూమ్ అయితే అయిపోయింది. ఓన్లీ దులపడం మాత్రమే అయిపోయింది, ఇంకా క్లీనింగ్ ఏం కాలేదు అసలుకి, ఊడవని కూడా మూడవలేదు. ఇప్పుడైతే పిల్లల బెడ్రూమ్కి అయితే వచ్చినాము. సో ఫ్రెండ్స్ రెండు బెడ్రూమ్లు అయితే క్లీనింగ్ అంటే దులపడం అయితే అయిపోయింది, ఇంకా సర్దడం కాలేదు. పిల్లలది ఫస్ట్ సర్దుదామని వీళ్ళ రూమ్లకి అయితే వచ్చినా, మా రూమ్లో అట్లనే ఉంది ఇంకా బట్టలు గిట్లా. ఎందుకంటే వీళ్ళు వచ్చేసరికి ఇంత పిచ్చి పిచ్చి అనుకో మా వానికి మొత్తం ఇరిటేషన్ వస్తుంది, నా రూమ్ ఎందుకు ఇట్లా చేసిరని. అస్సలు వాడు నీట్గా లేకపోతే అస్సలు యాక్సెప్ట్ చేయడు అనమాట. సో వాడు ఎట్లా దాచిపెట్టుకుంటున్నాడు అంటే ఏదైనా భద్రంగా ఏది ఎప్పుడు అవసరం వస్తుందా అని ఘోరంగా దాచిపెడతాడు. సో వీళ్ళది ఈ రూము, ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఇది వీళ్ళదే.
ఇగో ఈ గాజుల బాక్స్ కూడా, నా ఈ గాజులు లేవు ఇంట్లో అయిపోయినాయి. ఈ గాజు బాక్స్ కూడా దాచిపెట్టుకున్నాడు వీడు. ఇగో ఇది ఒక్కసారి నేను అప్పుడెప్పుడో, ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అవుతుందో సిక్స్ ఇయర్స్ అవుతుందో నేను డ్యూటీ చెయ్యక, సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుండొచ్చు నా డౌట్. డ్యూటీ చేసినప్పటి కొప్పు ఇది ఇట్లే పెట్టుకునేది. ఇది కూడా ఇంత జాగ్రత్తగా దాచిపెట్టిండంటే చూడు. ఇగో ఇంట్లో ఏమేమో ఉన్నాయి. ఇగో వీడు అట్లా దాచిపెడతాడు జాగ్రత్తగా. ఇగో ఇది సైకిల్ దేందో, వాన్ సైకిలే ఊసిపోయినట్టుంది. ఇది దేనికన్నా అవసరం వస్తుంది అని చెప్పి ఇట్లా దాచిపెట్టుకున్నాడు. ఇంకేమో ఉంటాయి వీని దాంట్లో. ఇవన్నీ ఇంకా ఇంట్లో అయితే ఘోరం ఉంటాయి. ఇక ఇంకా కవర్లు ఏందేందో ఎప్పటెప్పటో బెల్ట్లు. అసలు వాస్తవానికి వీళ్ళ రూమ్లోకి నేను మ్యాక్సిమం రాను, వీళ్ళే అన్నీ నీట్గా పెట్టుకుంటారు. సో ఎప్పుడన్నా నాకు పిచ్చి పిచ్చి కనిపిస్తుంది అంటే ఏంది డాడీ రూమ్ అట్లుంది నీట్గా పెట్టుకోపోరంటే వాళ్ళే నీట్గా పెట్టుకుంటారు అన్నట్టు. ఇంకా నేను ఇంతకు రాను, ఒక ఊడవడానికి తుడవడానికి మాత్రమే వస్తా. ఇంకేమేమో ఉంటాయి. ఇవి గోళీలు ఇవి.
డాంబర్ పోయిందా ఏంది అది? అదే
సో ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మొత్తం పిచ్చి పిచ్చి ఉన్నా కదా నేను, సో ఊపిరి ఆడట్లేదు, దుమ్ము అయితే ఘోరంగా దుమ్ము ఉంది అన్నట్టు, అందుకోసమే మొత్తం పిచ్చి పిచ్చి ఉన్నా.
తగ్గాలి.
సో ఇప్పుడు ఇవన్నీ చదువుతా, చదివిన తర్వాత నీట్గా ఒకరోజు పిల్లలది రూమ్ చూపిస్తా. ఇప్పుడు సగం అయిపోయింది, ఇంకా సగం కావాలి. వీళ్ళ రూములు ఉన్నాయి, వీళ్ళు వచ్చే వరకు అన్నీ నీట్గా ఉండాలి. సో బాయ్ మరి మన.